రాష్ట్ర వ్యాప్తంగా ఇలా మున్సిపల్ ఎన్నికల కోలాహలం నడుస్తా ఉంది. ప్రతి మున్సిపాలిటీలో కూడా భారతీయ జనతా పార్టీ యొక్క జెండా ఎగరేయాలనేటువంటి ఒక ఆలోచనతో అందరిలో ఉన్న కార్యకర్తల్లో స్ఫూర్తి నింపడానికి ఇవాళ జాతీయ అధ్యక్షులు మొట్టమొదటిగా మన జిల్లాకు రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం నుంచి నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాలు అభివృద్ధి చెందినాడే వికసిత్ భారత్ లక్ష్యం నెరవేరుతుందని ఆ లక్ష్యంతో పెద్ద ఎత్తున గ్రామాలకు నిధులిస్తూ, పట్టణాలకు నిధులిస్తూ ఇవాళ గ్రామాల్లో అభివృద్ధితో పాటు ఉపాధి కల్పించాలని వికసిత్ భారత్ జీరో అనేటటువంటి కొత్త పథకానికి కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మున్సిపాలిటీలలో అభివృద్ధి జరుగుతా ఉంది అంటే అది కేవలం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ద్వారా జరుగుతున్నటువంటి అభివృద్ధి మాత్రమే ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మన యొక్క మహబూబ్ నగర్ జిల్లాలో పెద్ద ఎత్తున అమృత్ భారత్ కింద కానీ పాలమూరులో కూడా మన రైల్వే స్టేషన్ ని పెద్ద ఎత్తున ఈరోజు అభివృద్ధి చేస్తా ఉన్నారు. త్వరలో దాన్ని ప్రారంభించుకోబోతాం. ఎయిర్పోర్ట్లకు ధీటుగా ఈరోజు రైల్వే స్టేషన్లు ప్రతి మున్సిపాలిటీలో ఉన్న షాద్ నగర్ లో ఉంది, మహబూబ్ నగర్ లో ఉంది, వనపర్తి రోడ్ లో ఉంది, గద్వాలలో ఉంది, అలంపూర్ లో ఉంది. ప్రతి ఒక్క జిల్లాలో ఉన్నటువంటి అన్ని రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరించి ఎయిర్పోర్ట్లకు ధీటుగా వీళ్ళ రైల్వే స్టేషన్ అభివృద్ధి చేస్తా ఉన్నది నరేంద్ర మోదీ గారి యొక్క ప్రభుత్వం. మన మహబూబ్ నగర్ మున్సిపాలిటీ కనుక చూసుకుంటే 300 కోట్ల పైన నిధులు ఇచ్చింది. అన్ని మున్సిపాలిటీలను కలుపుకుంటే 466 కోట్ల రూపాయల నిధులను అమృత్ స్కీమ్ కింద ఇచ్చింది. ఈ రోజు బైపాస్ లో కానీ, నేషనల్ హైవేలో కానీ, పాలమూరు చుట్టూతో కూడా టౌన్ లో ఉన్నటువంటి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా బైపాస్ నిర్మాణం చేస్తా ఉన్నాము. ఈ రోజు అప్పన్నపల్లి నుంచి చించోలి రోడ్డు కూడా ఇవాళ బైపాస్ నిర్మాణానికి అనుమతి డిపిఆర్ కూడా తయారైతా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి యొక్క మార్గదర్శనంలో అంత్యోదయ అనేటటువంటి ఒక లక్ష్యంతో గ్రామీణ ప్రాంతాల పేదల అభివృద్ధి లక్ష్యంగా ప్రతి పేదవాళ్ళకి ఇల్లు కానీ, ప్రతి పేదవారికి వాళ్ళ ఉచిత బియ్యం కానీ, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదరికాన్ని దూరం చేయాలని, ఆర్థిక పరిస్థితులు మెరుగు చేయాలని వారు చేస్తున్నటువంటి కృషిలో వికసిత్ భారత్ లక్ష్యంలో మనమందరం కూడా భాగస్వాములమైన మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్నటువంటి ప్రతి మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఓటర్లను ఈ వేదిక ద్వారా నేను కోరుతా ఉన్నా. మహబూబ్ నగర్ కార్పొరేషన్ లో ప్రతి డివిజన్ లో ఉన్నటువంటి ఓటర్లను నేను కోరుతా ఉన్నా. పాలమూరు జిల్లాలో 7 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ కూడా కేంద్రంలో నరేంద్ర మోదీ గారు మళ్లీ ప్రధానమంత్రి కావాలని, ఇక్కడ పార్లమెంటులో భారతీయ జనతా పార్టీ గెలవాలని, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా డీకే అరుణమ్మని ఏ విధంగా మీరు పార్లమెంట్ గెలిపించిందో అదే విధంగా ప్రతి మున్సిపాలిటీలో కూడా ఇవాళ మన మున్సిపల్ చైర్మన్ గెలిపించాలి, ప్రతి కార్పొరేటర్ని, ప్రతి కౌన్సిలర్ని, ప్రతి ఒక్కరిని గెలిపించి ప్రతి మున్సిపాలిటీ మీద భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేయండి. మీ యొక్క పార్లమెంటు సభ్యురాలుగా కేంద్ర ప్రభుత్వంతో పెద్ద ఎత్తున పాలమూరు జిల్లాకు నిధులు తీసుకొచ్చి ప్రతి మున్సిపాలిటీలో కూడా అభివృద్ధి చేసే దిశగా నేను మీ ఎమ్మడి ఉంటానని చెప్పి మీకు అందరూ కూడా కోరుకుంటూ.
Save Telangana, vote for BJP.